Praise the Lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకి నేర్పించే శ్రేష్టమైన మాట. ఈ లోకంలో నువ్వు నీతిమంతుడుగా జీవిస్తున్నావా? అసలు నీతిమంతుడు ఏ విధంగా జీవిస్తాడు? కీర్తనలు 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఉంటుంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక అని. అక్కడ నీతిమంతుడు ఏ విధంగా జీవిస్తాడు అంటే ఈ లోకానికి దూరంగా, ఈ లోకంలో ఉన్న దుష్టులకు దూరంగా నీతిమంతుడు జీవిస్తాడు. ఎక్కడైతే దేవునికి ఇష్టం కాని కార్యములు జరుగుతాయో ఆ స్థలానికి నీతిమంతుడు వెళ్ళడు, వారికి దూరంగా జీవిస్తాడు, దుష్టులకు దూరంగా జీవిస్తాడు. ఎవరైతే ఏ వ్యక్తులు అయితే దేవునికి ఇష్టము కాని కార్యములు ఉంటాయో ఆ వ్యక్తితో సహవాసం చేయడు. అతడు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఎలా జీవిస్తాడు అంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాడు. అటువంటి వారిని, నీతిమంతుడిని దేవుడు ఏమంటున్నాడు అంటే ధన్యుడు అంటున్నాడు. తద్వారా ఆ నీతిమంతుడికి వచ్చే ప్రతిఫలము ఏంటంటే 3వ వచనంలో మనం చూసినప్పుడు నీటి కాలువల ఎరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును అని. అక్కడ దేవుడు అంటున్నాడు కదా, అతడు ఎలా ఉంటాడు అంటే ఆకువాడక కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. ఆకు వాడిపోతే చెట్టు ఏమైపోతుంది? చనిపోతుంది కదా. అలాగే మనం ఎప్పుడైతే నీతిమంతుడిగా మనం జీవిస్తామో మన చెట్టు అనేది ఎప్పుడు కూడా వాడిపోకుండా, రాలిపోకుండా దేవుడు చిగురింపచేసి ఫలాలిచ్చే ఒక ఫలభరితమైన వృక్షంలా దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు. అప్పుడు మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే సఫలం చేస్తాడు, మనకి విజయాన్ని దయచేస్తాడు. కాబట్టి మనము ఈ లోకంలో ఎవరితో సహవాసం చేస్తున్నాం? నీతిమంతులతో మనం సహవాసం చేసినట్లయితే మనలో నీతికరమైన క్రియలు మొలుస్తాయి. మనము చెడ్డవారితో మనం సహవాసం చేసినప్పుడు మనలో ఏం మొలుస్తాయంటే చెడు క్రియలు మొలకెత్తుతూ ఉంటాయి. అంతే కదండి. ఈ లోకంలో మనము ఎవరితో సహవాసం చేస్తే వారి ప్రవర్తనే మనలో కూడా మొదలవుతూ ఉంటుంది. కాబట్టి మనము ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తున్నారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా నడుస్తున్నారో, వాక్యాన్ని ధ్యానించి దేవునితో సహవాసం చేసేవారు ఉన్నారో వారితో మనం సహవాసం చేసినట్లయితే మనము కూడా నీతిమంతుడిగా జీవించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కాబట్టి అట్టి కృప దేవుడు.